Hello friends, welcome to Saritha Natural Vibe. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని శక్తిపీఠాలున్నా కూడా అవన్నీ దర్శించుకోవడానికి అందరికీ వీలు పడదు. అలాంటప్పుడు తమిళనాడులోని కాంచీపురంలో ఉన్న కంచి కామాక్షి అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శించుకుంటే సరిపోతుందట. అమ్మవారి నాభిస్థానమైన కంచి కామాక్షమ్మ తల్లిని దర్శించుకోవడం అంటే ఆషామాషి కాదు. అంతేకాకుండా కాంచీపురంలో శివకంచి, విష్ణుకంచి, కామాక్షి అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ మూడు దేవాలయాలు కూడా రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి. ఇంకా చెప్పాలంటే కంచి అనగానే అమ్మవారి కామాక్షితో పాటు మనకి బంగారు బల్లి గుర్తుకు వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా మన మీద బల్లి పడి ఆ బల్లి వల్ల అపశకునాలు ఏమైనా ఎదురవుతున్నప్పుడు కంచి వెళ్ళి బంగారు బల్లిని తాకడం వల్ల ఆ దోషాలన్నీ తొలగిపోతాయని పురాణాలు చెప్తుంటాయి. ఈ బంగారు బల్లి విష్ణుమూర్తి అయిన వరదరాజస్వామి దేవాలయంలోనే ఉంటుంది. ముందుగా ఉదయం తొమ్మిది గంటల లోపు విష్ణు కంచిని దర్శించుకున్నట్లయితే అక్కడ ఆ స్వామివారి కైంకర్యాలని మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. స్వామివారికి అభిషేకము, అలంకరణ, పూజ, ధూప, దీప నైవేద్యాలు మొదలగు మనం కనులారా చూసుకోవచ్చు. ప్రత్యక్షంగా కంచిలో విష్ణుమూర్తికి జరిగే పూజలు మీరు కూడా తిలకించండి. అత్యంత శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి ఆలయానికి క్షేత్రపాలకునిగా అయ్యప్ప స్వామివారు ఉంటారు. అమ్మవారి నాభి ప్రదేశమైన కంచి ఉత్తర భారతదేశంలోని హిమాలయాల్లో ఒకప్పుడు కాత్యాయనుడు అనే మహర్షి ఘోర తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఇలా ఆ కాత్యాయనుడు తపస్సుకు మెచ్చి ఆ పరమశివుడే ప్రత్యక్షమయ్యి నీకేం కావాలి అని అడిగారట. అప్పుడు ఆ మహర్షి, నేను సంతానలేమితో బాధపడుచున్నాను, అయినచో నాకు అమ్మవారి లాంటి ఒక పుత్రిక వరంగా ఇవ్వవలసిందిగా ఆ పరమశివుణ్ణి వేడుకున్నాడు. అలా అడిగిన వెంటనే తదాస్తు అని చెప్పి అంతర్ధానం అయిపోగా ఆ మహర్షి మళ్ళీ తపోనిష్టలో ఉండగా తొడ మీద ఏదో పాకుతున్నట్లు అనిపించి కళ్ళు తెరిచి చూడగా ముద్దులొలికే పాపాయి బంగారు వన్నెలో తలతలా మెరుస్తూ ఒక పాపాయి తొడ మీద ఆడుకుంటూ కనిపించిందంట. అప్పుడు ఆ కాత్యాయనుడికి వెంటనే అర్థమైంది, ఆ పరమశివుడే నాకు వరాన్ని ఇచ్చిన ఈ పుత్రిక కాత్యాయని దేవిగా నేను పెంచుకుంటాను అని అనుకున్నాడు. రోజులు గడుస్తూ అమ్మవారికి యుక్త వయసు రానే వచ్చింది. అప్పుడు కాత్యాయ మహర్షి పుత్రికతో ఇలా అన్నాడు, అమ్మా, పులి చర్మం, కుంభం, ఇసుక, సింహాసనము, విసనకర్ర, యోగదండము, చిలుక, ఇద్దరు పరిచారికలను ఇస్తాను. ఇవి తీసుకొని నువ్వు నడిచి వెళ్తుండగా ఎక్కడైతే ఇవన్నీ చెట్లుగా మారిపోతాయో అక్కడ నీవు తపస్సు చేసుకో అని సెలవిచ్చారు. తండ్రి గారి ఆజ్ఞ మేరకు కొంతకాలం ప్రయాణించిన అనంతరం చివరగా కాంచీపురం చేరుకోగానే తండ్రి గారు ఇచ్చిన వస్తువులన్నీ వృక్షాలుగా మారిపోయాయి. అప్పుడు అమ్మవారు అక్కడ ఇసుకలో ఒక సైకతలింగాన్ని ఏర్పాటు చేసుకొని రోజు విశేషమైన పూజలు జరిపిస్తూ ఉండగా ఆ పరమశివుడు ఒక పరీక్ష పెట్టాడు, అమ్మవారి ప్రేమ ఎంతో తెలుసుకోవాలని. సముద్రంలోని అలల్ని ఒక్కసారిగా ఆ సైకతలింగం మీదకి పోనివ్వాలని యోచించగా ఒక్కసారిగా అది గమనించిన కాత్యాయని దేవి అయిన ఆ కామాక్షి అమ్మవారు తన బాహువులతో బంధించి కంచిలో ఉన్న వరదరాజస్వామి అయిన ఆ విష్ణుమూర్తిని వేడుకుందట. ఎలాగైనా సరే నా పూజకి భంగం కలగకుండా నా లింగాన్ని కాపాడమని వేడుకుందట. తన తపస్సు, ప్రేమ, భక్తి మెచ్చిన ఆ వరదరాజస్వామి అయిన ఆ విష్ణుమూర్తి ఒక్కసారిగా ఆ అలల ఉధృతిని ఆపుచేశారు. ఇది ఇలా ఉండగా ఆ సైకతలింగం నుంచి ఒక్కసారిగా మెరుపులతో శివలింగం ఉద్భవించింది. ఆ శివలింగమే శివకంచిలో ఉన్న ఏకాంబరేశ్వరుడు. ఆ ఏకాంబరేశ్వరుడే అమ్మవారిని చేపట్టారని పురాణాలు చెప్తుంటాయి. ఈ మూడు దేవాలయాల్ని దర్శించుకోవడం వల్ల ఎంతో పుణ్యఫలం. ఈ మూడు దేవాలయాలు కూడా శిల్పి అద్భుతమైన నైపుణ్యంతో, అద్భుతమైన కళాఖండాలతో ఒక్క శిలని ఎక్కడా తెగకుండా చైన్ లాగా చెక్కారు. ఇలాంటి దృశ్యాలు మరెన్నో చూస్తుంటే రెండు కనులు సరిపోవు ఆ శిల్పకళా నైపుణ్యాన్ని. ఈ దేవాలయాల్ని దర్శించుకోవడం వల్ల సరస్వతి కటాక్షంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. అతి పురాతనమైన ఈ దేవాలయాలు, దేవాలయపు గోడల మీద చెక్కిన శిల్పకళా నైపుణ్యం అబ్బురపరిచే విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.